5 నిమిషాల తర్వాత చూసుకుందాం.
చక్కగా దాన కర్ణుడు, కర్ణుడిలో విశేషమైనటువంటి ప్రధాన కారణం ఏమిటంటే దానం చేసేవాడు. ఆ దానకర్ణుడు మహాభారత యుద్ధంలో యుద్ధం చేశాడు. మరణించిన తర్వాత ఆయన దానం చేశాడు కాబట్టి స్వర్గానికి వెళ్ళాడు. అంటే స్వర్గలోక ప్రాప్తి కలిగింది ఆయన. మరి అక్కడ పైన వెళ్ళిన తర్వాత కర్ణుడికి ఆహారం పెట్టారు, కడుపు నిండాల. ఇంకా ఆహారం పెట్టారు ఆయన కడుపు నిండలేదు. ఇక్కడ దేవేంద్రుడు వచ్చాడు అక్కడికి. ఏమిటయ్యా అన్నం పెట్టారు కదా, కడుపు ఎందుకు నిండలేదంటే ఆయన కర్ణుడు చెప్పలేకపోతున్నాడు. మరి అటువంటి ఎవరికైనా అన్నం దానం చేసేవాయా అని అడిగట. ఎవరు? దేవేంద్రుడు. ఎవరిని? దానకర్ణుణ్ణి. చేయలేదన్నాడు. మరి అన్నదానం చేసే వాళ్ళు ఇల్లేనా చూపించేవా అని అడిగట. చూపించాడని చెప్పి ఆ చూపించిన చేతిని నోట్లో పెట్టుకోవయ్యా అన్నట్ట దేవేంద్రుడు కర్ణుడిని. ఆ చూపించిన వేలు నోట్లో పెట్టుకున్నాడు, గుటక వేసాడు, కడుపు నిండింది. అటువంటి అన్నదానం చేసేవాడు ఇల్లు చూపించిన మహాపుణ్యం. అంతటి గొప్ప దానకర్ణుడు విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసుకున్నాం. మరి ఇప్పుడు అన్నదాన మహోత్సవంలో భాగంగా మహారాజ పోషకాన్ని పెట్టడం జరిగింది ఈ సంవత్సరం నుంచి కొత్తగా. మహారాజ పోషక అంటే ప్రతి సంవత్సరం అన్నదానం కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. ఈ నెల వరండి, వచ్చే నెల వరండి అని చెప్పి వెతుక్కోవాల్సి వస్తుంది. అలా వెతుక్కునే పని లేకుండా మహారాజ పోషక అంటే సమర్థుడు బాగా పెడుతూ ఉంటారు. అంటే డబ్బున్నవాడు గట్టిగా పంచపక్ష పరమాన్నాలు, 2 కూరలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పెడతాడు అన్నదానం. లేనివాడు ఏం పెట్టలేడు. అలా చూస్తూ మనసులో కోరుకుంటుంది పెట్టాలని చెప్పి. నేనే ఎగ్జాంపుల్ ఉన్నాను, నేను మనసులో కోరుకుంటుంది పెట్టాలని చెప్పి, కానీ నేను పెట్టలేను. మరి పెట్టాలంటే ఏం చేయాలి? చిన్నవాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలంటే ఏం చేయాలంటే సమానత్వం. అంటే ఇద్దరికీ సమానత్వం ఏర్పాటు చేయాలి. అంటే లేనివాడు తక్కువలో బడ్జెట్లో పెట్టేటట్లుగా, అంటే సుమారు 8,000 రూపాయలతో అన్నదానాన్ని చేసేటట్లుగా, మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేటట్లుగా రూపొందించడం జరిగింది. అలా దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ మనకి ఇద్దరు నలుగురు అవుతూ ఉంటారు. అట్లా చేయడం వల్ల అభివృద్ధి పదంలో దైవాభివృద్ధి, దేవానికి అభివృద్ధి నడుస్తుంది, దేవాలయానికి అభివృద్ధి ధన రూపంలో కలిగింపజేస్తారు. కాబట్టి ప్రతి మానవాళికి కూడా సమానత్వం అంటే డబ్బు ఉన్నవాడు ఒకలా పెట్టాలి, డబ్బు లేనివాడు ఒకలాగే పెట్టాలి. సమానంగా పెట్టేటటువంటి కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. చాలామందికి పెట్టాలని కోరికగా ఉంటుంది. వారు ఎక్కువ పదార్థాలతో అన్నదానం చేస్తున్నారండి అని చెప్పి చెప్పడం జరుగుతోంది. మరి వీరందరికీ కూడా సమానత్వం ఏర్పాటు చేయాలి, అందరూ సమానంగా అన్నదానం నిర్వహించాలని చెప్పి తనా మన భేదం లేకుండా మనకు అందరూ కావాలి. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని.